హలో అండి, ఈరోజైతే మా ఇల్లు మీకు చూపిస్తాను, చూసి నవ్వకండి. సో మెయిన్ వచ్చేసేసేసి చిన్న వరండా ఉంటుంది, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. బట్ మీ ఎంట్రన్స్ రూమ్ అయితే ఇదండి అనమాట. సో ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకున్నాను. అలాగే దివాను, టీవీ అంతా ఉంటుంది అనమాట. ఈ కార్నర్ అంతా స్ట్రైట్ కార్నర్ అనమాట, రైట్ సైడ్. నెక్స్ట్ వచ్చేసేసి ఇలా అనమాట. అండ్ ఇలా తిరుగుతూ ఉండగా లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి ఏమో ఇలా షెల్ఫ్స్ ఉంటాయి, బీరువా ఒకటి పెట్టుకున్నాను. యాక్చువల్ వచ్చేసి నేను ఆ కలర్స్ నేనే వేసుకున్నాను. నార్మల్గా ఇది మేము ఉండే రెంట్ ఇల్లేనండి. అప్పుడు ఏంటంటే వైట్ పెయింట్లు చాలా ఇదిగా ఉన్నాయి, పాత ఇల్లు అనమాట కొద్దిగా ఇది అంటే, అందువల్ల ఓల్డ్ హౌస్ అవటం వల్ల కొద్ది పాత గోడలు కొద్దిగా ఇదిగా ఉన్నాయని చెప్పేసి నేను మా ఆయన అయితే ఇలా పెయింట్ డబ్బాలు తీసుకొచ్చి రెండు పెయింట్లు అయితే మేమే వేసుకున్నాం అనమాట ఈ విధంగా. సో నెక్స్ట్ బీరువా పక్కన ఇలా వచ్చేసేసి కిటికీ విండో ఒకటి ఉంటుంది అనమాట. సో విండో పక్కన వచ్చేసేసి ఇలా బెడ్ అయితే వేసుకున్నామండి. సో కొన్ని కొన్ని ఎక్స్ట్రా సామాన్లు ఉంటే నేను సన్సెట్ మీద పెట్టేసుకుంటాను. ఇటు కూడా కొన్ని కొన్ని ర్యాక్స్ ఉంటే మీకు నేను చూపిస్తాను ఈ విధంగా. సో నెక్స్ట్ వచ్చేసేసేమో ఇలా ఇవి బుక్ చేసుకునే మీషోలో నేనే పెట్టుకున్నాను అనమాట ఈ విధంగా వచ్చేసేవన్నీ. సో సింపుల్గా ఉంటుందండి, సో నార్మల్గానే. నెక్స్ట్ వచ్చేసేమో ఇది యాక్చువల్ ఇది ఒక బెడ్రూమ్, బట్ ఏంటంటే కిచెన్ కొద్దిగా ఓల్డ్గా పాడైపోయింది అనమాట, బాగా పందికొక్కులు అవి తలుపు డోర్ కొద్దిగా డ్యామేజ్ అయిందనమాట. సో నార్మల్గా ఈ రూమ్లో ఎక్కువ వాడం మేము, అందుకని చెప్పేసి ఈ రూమ్లో నేను చిన్న సింపుల్గా అయితే ఈ విధంగా ఒక నార్మల్ చెక్క ఒకటి పెట్టేసి ఇలా గ్యాస్ సెటప్ అయితే నేనే వేసుకున్నాను ఈ విధంగా. సో నార్మల్గా ఈ పెయింట్స్ ఈ ముగ్గులు కూడా నేనే వేసుకున్నానండి. ఈ విధంగా షెల్ఫ్స్ మాకున్న దాంట్లోనే కొన్ని కొన్ని కిచెన్ సామాన్లు అవి విధంగా చదువుకున్నాను అనమాట. కొద్దిగా అప్పుడు అప్పుడు మేము కొనుక్కున్నది. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ మా ఆయన కష్టార్జితమేనండి. ఎందుకంటే మా పుట్టింటి వాళ్ళు నా చిన్నప్పుడు చనిపోవడం వల్ల మా పుట్టింటి నుంచి నేను ఏ సామాను అయితే తీసుకురాలేదనమాట. ఇంకా మా అత్తగారు కూడా వచ్చేసి మాకైతే ఏమీ ఇవ్వలేదండి. ఇక మా ఆయన ఒక్కోటి ఒక్కోటి మా ఆయన కష్టంతో చిన్న చిన్నగా ఒక్కోటి కొనుక్కున్న పనిముట్లు అనమాట. ఇక బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంటుందన్నమాట. సింపుల్గా మాకున్న దాంట్లోనే చదువుకున్నాను అనమాట. కొన్ని కొన్ని చైర్స్ డస్ట్బిన్ కూడా ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ అనమాట. మా బాబు చిన్న పాప లాస్ట్ పాప అయితే కడుపులో ఉన్నప్పుడు నాకు బెడ్ రెస్ట్ రాయడం వల్ల మా ఆయన అయితే కొన్నారనమాట ఈఎంఐ మీద అయితే నాకు ఈ వాషింగ్ మిషన్ ఎయిట్ కేజీస్ అనమాట. నాకు నార్మల్గా అప్పుడు నేను బెడ్ రెస్ట్ వల్ల ఇది కొన్నారు. ఇదంతా వచ్చేసి వాషింగ్ ఏరియా లాగా అంట్లు బట్టలు అన్నీ వాష్ చేసుకుంటాం ఇక్కడ నార్మల్గా అయితే. కొద్దిగా ఓల్డ్గా ఉంటుందండి, ఏమనుకోకండి. సో మాకున్న దాంట్లోనే మేము మీకు చూపిస్తున్నాను. నచ్చితే కానీ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదంతా ఒక సందులా ఉందన్నమాట. మేము ఇక్కడ కోళ్ళు అయితే పెట్టుకుంటామండి. నార్మల్ బట్టలు అవన్నీ ఆరేసుకుంటాను అనమాట నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మీకు చూపిస్తాను. ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే ఎదురు ఎంట్రన్స్ అనమాట. ఎదురుకుండా మా పాప ఫస్ట్ బర్త్డే బ్యానర్ అండి, అది ఇక్కడ కట్టుకున్నాను. ఇలా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట ఈ విధంగా. ఇక్కడ బయట కొద్దిగా ఇదిగా ఉంటుంది అనమాట, కూర్చోడానికి ఒకటి బల్ల ఉంటుంది. ఇక్కడ వాటర్ అయితే మార్నింగ్ వస్తాయి, ఈవినింగ్ మార్నింగ్ వాటర్ అయితే పట్టుకున్నాను అనమాట బకెట్స్ డ్రమ్స్ అయితే ఈ విధంగా. నెక్స్ట్ ఎదురంతా ఇలా ఉంటుంది. సిమెంట్ కూడా చాలా క్రాక్స్ ఇచ్చేసినాయి అనమాట. సిమెంట్ కూడా నేను మా ఆయన అయితే రాసుకున్నామండి. సిమెంట్ అంతా కూడా ఈ విధంగా మొత్తం అయితే రాసామన్నమాట ఇద్దరం. కొద్ది కొద్దిగా ఉన్న మొక్కలు అవన్నీ పెట్టుకున్నాను చిన్న చిన్నగా వచ్చేసేసి ఈ విధంగా. మీకు కింద బ్యాక్ సైడ్ నుంచి చూపించాను, ఇది ఇలా ఫ్రంట్ నుంచి చూసుకుంటే ఈ బారు సంద అనమాట. ఇదంతా వాష్ ఏరియా కదా, సో ఇలా ఉంటుంది ఫ్రంట్ వచ్చేసి. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఏమో రైట్ సైడ్ ఉంటుంది అనమాట. ఇంటికి వాళ్ళు ఉంటారనమాట. పక్కన ఒక ఆయనే ఉంటాడండి ఆయన.
నెక్స్ట్ వచ్చేసి ఇలా వరండా అని చెప్పాను కదా స్టార్టింగ్, ఇదిగోండి ఇలా అటు సైడ్ ఉంటుంది కదా అలా ఉండేవి. నేను ఇలా సిమెంట్ రాసుకున్నాక మాకు సైడ్ ఇలా ఉందన్నమాట. ఇలా ముగ్గులన్నీ వేసుకున్నాను. ఇలా వరండా వరండా అనమాట ఇది వచ్చేసేసి. ఇంకోండి ఇలా స్టార్టింగ్ వరండా, హాలు, వెనక నేను నార్మల్ నేను చేసుకున్న కిచెన్, బ్యాక్ యార్డ్ అనమాట అదంతా. నెక్స్ట్ వచ్చేసి ఇలా నార్మల్ ఇది కిచెన్ అనమాట. చూసారు ఇంకా ఎలా ఉందన్నమాట. ఇలాంటి కిచెన్లో ఎలా వండుకుంటాం చెప్పండి. ఇలా ఉండడం వల్ల దీన్ని ఒక స్టోర్ రూమ్ లాగా నేను కోల్డ్ అవి వేసుకున్నాను. వేస్ట్గా ఉన్నవి కూలర్, స్టాండ్ ఫ్యాన్ ఏమైనా అయితే ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. సో ఇది వచ్చేసేసి మా ఇల్లు అండి. మీరు నాకు నచ్చితే కానీ లైక్ చేయండి. యాక్చువల్లీ వచ్చి నేను శుక్రవారం తీసాను అనమాట వీడియో. ఆ రోజు అయితే నేను చక్కగా చీర కట్టుకుని తలస్నానం చేసి ఇల్లు అయితే సాంబ్రాణి వేసుకున్నాను. నార్మల్గా అయితే నాకు ఏంటి కొద్ది పిచ్చి పిచ్చి కలలు అనేవి వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఆ రోజు మార్నింగ్ అయితే ఈ విధంగా ఇల్లు అంతా కూడా నేను సాంబ్రాణి అయితే వేసుకుంటున్నానండి. సో మాకున్న చిన్ని ఫ్యామిలీ అనమాట ఇది. నేను, మా ఆయన, మా పిల్లలు ముగ్గురు, మగ పిల్లలు ఇద్దరు, ఆడపిల్ల ఒకటి అనమాట. సో మా చిన్ని ఫ్యామిలీ అందరూ సపోర్ట్ చేసి యూట్యూబ్లో మాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎంతో కొంత మా ఆయనని హెల్ప్ చేద్దాం, సాయం చేద్దాం, నా వంతుని వేడి నీళ్ళు చన్నీళ్ళ మా ఆయన సాయం ఇద్దాం అని చెప్పి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఈ యూట్యూబ్లో నా నా చిన్ని hometour అనుకోండి ఇది వచ్చేసేసి మీకు చూపిస్తున్నాను. నచ్చితే కనుక సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ విధంగా పసుపు నీళ్ళు కూడా చల్లుకుంటున్నాను అనమాట. శుక్రవారం ఎవ్రీ సాటర్డే అయితే నేను ఇలా చేద్దాం, ఫ్రైడే అనమాట, సారీ ఫ్రైడే అయితే సాంబ్రాణి వేసుకుని ఇలా పసుపు నీళ్ళు చల్లుకుని, నా యాక్చువల్ అయితే నేను సాటర్డే ప్రేయర్ చేసుకున్నాను, మేము చర్చికి వెళ్తాము. ఒక రోజు అయితే నేను ఒక హాఫ్ డే అయితే ఫాస్టింగ్ ఉంటాను అనమాట. అది ఈ మంత్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట యాక్చువల్గా. సో ఇదంతా అనమాట. అలాగే ఇల్లు కూడా చదువుకున్నాను అనమాట. ప్రతి గురువారం క్లీన్ చేస్తున్నాను. సో ఇది ఇలా బొగ్గులు అయితే ఏదైనా కాల్చుకుని వేసుకున్నాను అనమాట. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.